ముఖ్యమంత్రి వ్యాఖ్యలను, హిందూ దేవీ దేవతల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను, హిందూ దేవీ దేవతల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను వదిలి భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
ఒకసారి రిపీట్ చేస్తే, ఈ కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో లేకుండా తుదముట్టించి, ఈ దేశ సరిహద్దులు దాటి మళ్ళొకసారి ఇవాళ 70 ఏళ్ళ తర్వాత రెండు రాష్ట్రాలు కూడా సిగ్గులేదా అంటున్నా. మీరు హిందువుల పట్ల ఓట్ల కోసం పీదిటరా, ఓట్ల కోసం ఎంతగానో దిగజారుతారా? ఆ రోజు ముస్లిం మత ప్రతిపదికన దేశాన్ని విభజించి అనేక ప్రాంతాలని తాకట్టు పెట్టి ఈ అఖండ భారత్ని విచ్ఛిన్నం చేసిన పార్టీ మీరు. మీరు ఒక్క క్షణం కూడా ఇక్కడ పరిపాలన చేయడానికి అర్హత లేదు. రేవంత్ రెడ్డి గారు వెంటనే క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పార్టీలు కనీసం తమ యొక్క నిరసన తెలిపే విధానం కూడా లేకుండా ఈరోజు గతంలో అధికారంలో లేనప్పుడు అనేక విషయాల పట్ల మాట్లాడిన రేవంత్ రెడ్డి, ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్య హక్కుల గురించి మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు అదే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే కనీసం కార్యక్రమాలు చేసేటువంటి అవకాశం కూడా ఈరోజు ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తలేదు. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మరొక విషయం ఏమిటంటే, ఢిల్లీ పెద్దల యొక్క, రాహుల్ గాంధీ యొక్క, ఖర్గే యొక్క, సోనియా గాంధీ యొక్క మెప్పు పొందటం కొరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, హిందూ సంస్కృతికి వ్యతిరేకంగా, హిందూ దేవీ దేవతలకు వ్యతిరేకంగా తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి గారు, మీరు మీ పదవిని కేవలం కాపాడుకోలేరు. దయచేసి మీరు ప్రజాస్వామ్యయుతంగా హిందూ దేవీ దేవతల పట్ల మీరు మాట్లాడిన మాటలను వెనకకు తీసుకొని హిందూ సమాజానికి క్షమాపణ చెప్పవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
హిందువుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి, హిందువుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి,
హిందూ దేవీ దేవతల పట్ల ముఖ్యమంత్రి వ్యాఖ్యలను, హిందూ దేవీ దేవతల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను, హిందూ దేవీ దేవతల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను వదిలే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.